నమస్తే friends, welcome to A to Z pharma Guru. ముందుగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ ఛానల్లో ఇవ్వబడిన ఇన్ఫర్మేషన్ ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే. డాక్టర్ గారి సలహా లేకుండా మందులు వాడడం ప్రమాదకరం. ముందుగా నులు పురుగులు అంటే నట్టలు అంటే డివార్మ్స్. సో దానికి సంబంధించిన ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సో అది వచ్చినప్పుడు మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, సో దానితో పాటుగా చాలామందికి ఆనల్ దగ్గర ఇచ్చింగ్ లాంటిది ఉంటా ఉంటుంది. సో దానికి సంబంధించిన ఎలాంటి మెడిసిన్స్ వాడాలి, ఎప్పుడు వాడాలి, ఏ టైంలో వాడాలి, అది తీసుకున్న తల తర్వాత దాని ప్రభావం ఎలా ఉంటుంది అన్న విషయం మీద సో ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను. సో ఆ మెడిసిన్ నేమ్ కూడా నేను చెప్తాను కంపల్సరీగా. సో మీరు పిల్లలకు కావచ్చు, పెద్దలకు కావచ్చు, ఎవరైనా వాడవచ్చు. సో దానికి చెప్పిన డోసేజ్ ప్రకారంగా, సో దానికి చెప్పిన ఎంత క్వాంటిటీ తీసుకోవాలని చెప్పిన ప్రకారంగా మీరు వాడండి. నులు పురుగుల నుంచి శాశ్వతంగా ఆ సమస్యను దూరం చేసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి bandy సిరప్ గురించి క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఈ bandy సిరప్లో కాంపోజిషన్ గమనించినట్లయితే albendazole oral suspensions. So each five ఎంఎల్కి two hundred MG ఉంటుందండి. ఈ బాటిల్ వచ్చేసి టెన్ ఎంఎల్ ఉంటుంది. అంటే ఫైవ్ ఎంఎల్ ఫైవ్ ఎంఎల్ అంటే ఫోర్ హండ్రెడ్ ఎంజీ ఈ బాటిల్ అండి. మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ ఎంఆర్పి గమనించినట్లయితే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్న వారు వచ్చేసి మ్యాన్కైండ్ ఫార్మా లిమిటెడ్ వాళ్ళండి. సో ఎంఆర్పి గమనించినట్లయితే ట్వంటీ రూపీస్ ప్రజెంట్ రేట్ ఉందండి. సో ఈ bandy సిరప్ని యూసేజ్ అండ్ డోసేజ్ గమనించినట్లయితే యూసేజ్ వచ్చేసి సో కడుపులో ఉండే నులు పురుగులు అంటే సో డివార్మ్స్ తగ్గియడానికి బాగా పనిచేస్తుంది. పిల్లలకు కావచ్చు, పెద్దలకు కావచ్చు, కడుపు కడుపు నొప్పి, సో లేదు అని అంటే యానల్ దగ్గర ఇచ్చింగ్ రావడము, సో కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, సో ఆకలి మందగించినప్పుడు, సో ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు వామ్స్ ఉన్నాయని అనుకోవచ్చు. సో ఈ వామ్స్ ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీగా ఈ bandy సిరప్ మాత్రం తాగాల్సి ఉంటుందండి. సో డోసేజ్ గమనించినట్లయితే సో వన్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ వరకు పిల్లలకు వచ్చేసి ఫైవ్ ఎంఎల్ ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వేయాల్సి ఉంటుందండి. ఒక టూ టైమ్స్ చేస్తే సరిపోతుంది. సో ఎబోవ్ త్రీ ఇయర్స్ ఉన్న వాళ్ళ పిల్లలకు వచ్చేసి ఒక టెన్ ఎంఎల్ డోస్ అంటే ఫోర్ హండ్రెడ్ ఎంజీ సిరప్ని ఒకసారి వేస్తే సరిపోతుంది. సో ఒక డోస్ వచ్చేసి ఫిఫ్టీన్ డేస్ వరకు పనిచేస్తుంది. సో వన్ టూ టైమ్స్ వేసిన తర్వాత కంపల్సరీ ఒక సిక్స్ మంత్స్ ఒక వన్ ఇయర్ వరకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవండి. సో ఈ వామ్స్ది సిరప్స్ వాడిన తర్వాత సో మోషన్ ద్వారా ఈ వామ్స్ అనేది బయటికి వెళ్ళిపోతుందండి. సో ఈ bandy సిరప్ వాడినప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ కూడా కొన్ని ఉంటాయండి. ఆ సైడ్ ఎఫెక్ట్స్ గమనించినట్లయితే నాజియా ప్రాబ్లమ్స్ రావడము, వామిటింగ్ ప్రాబ్లమ్స్ రావడము, డిజీనెస్ అండ్ హెడేక్, అబ్డామినల్గా పెయిన్ రావడము, సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. లైట్గా ఫీవర్ లాంటి సమస్యలు కూడా ఉండొచ్చు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ కనబడ్డాయంటే కంపల్సరీగా డాక్టర్ని సలహా తీసుకోవాల్సి ఉంటుందండి.
సో వార్నింగ్ అండ్ ప్రికాషన్స్ గమనించినట్లయితే కంపల్సరీగా మీరు ఈ సిరప్ వాడేటప్పుడు కంపల్సరీ డాక్టర్ గారి సలహా తీసుకోవాల్సి ఉంటుందండి. సో మీ పిల్లలకు కావచ్చు, మీకు కావచ్చు, ఎలాంటిదైనా ప్రీవియస్గా ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే మాత్రం కంపల్సరీ దాని విషయంలో డిస్కషన్ చేసిన తర్వాతనే మీరు ఈ మెడికేషన్స్ అనేది తీసుకోవాల్సి ఉంటుందండి. So thank you friends. So మీకు ఈ టాపిక్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో మా టాపిక్ మీకు నచ్చినట్లయితే కంపల్సరీ పక్కన ఉన్న లైక్ చేయండి కంపల్సరీ. సో లైక్ చేస్తే మీ నుంచి మాకు మోటివేషన్ అనేది ఇంకా వస్తుందండి. సో thank you అండి.